నమస్తే వెల్కమ్ టు స్వేచ్ఛ టీవీ తెలంగాణలో రాజకీయ సమీకరణలు వేగంగా మారుతున్నాయి బీసీ రిజర్వేషన్ల ద్వారా ప్రత్యర్థి పార్టీలపైన కాంగ్రెస్ పైచే సాధించామనే అభిప్రాయంతో ఉంది బీసీ రిజర్వేషన్ల అమలు విషయంలో తదుపరి కార్యాచరణపైన కసరత్తు చేస్తుంది పథకాల అమలు వేగం పెరగడంతో స్థానిక సంస్థల ఎన్నికలపైన కీలక నిర్ణయానికి సిద్ధమయ్యింది అదే సమయంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది వీటిపైన ఈరోజు జరిగే పిఎసీ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు రాష్ట్రంలో మారుతున్న రాజకీయ లెక్కల వేళ కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం ఈ రోజు జరగనుంది రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అధ్యక్షతనాన సమావేశం జరుగుతుంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల రాష్ట్రంలో అమలవుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు సంస్థాగతంగా పార్టీ బలోపేతం వంటి అంశాలపైన చర్చించనున్నారు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ ముప్పై లోపల నిర్వహించాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది ఇంతకంటే ముందు రిజర్వేషన్లు ఖరారు చేయాలని కూడా స్పష్టం చేసింది రాష్ట్రంలో కులగణన తర్వాత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు హామీని నెరవేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఇప్పటివరకు సఫలం కాలేదు దీంతో రిజర్వేషన్ సీలింగ్ ఎత్తివేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసేందుకు వీలుగా అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం పంపింది నాలుగు నెలలు గడిచినా ఎలాంటి పురోగతి లేదు ఈ పరిస్థితిలో న్యాయస్థానం నిర్దేశించిన విధంగా వచ్చే నెల ముప్పై లోపల స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాల్సి ఉంది ఈ కారణాలతో బీసీలకు రిజర్వేషన్లు అమలు అధికారికంగా చేసే వెసులుబాటు లేకపోవడంతో ఏ విధంగా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలన్న దానిపై చర్చించి ఈ భేటీలో నిర్ణయం తీసుకోనున్నారు జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికలలో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించనున్నట్లు పీసీసీ వర్గాలు తెలిపాయి రాష్ట్రంలో పార్టీ సంస్థాగత నిర్మాణం గ్రామ మండల జిల్లా కమిటీల నిర్మాణం రాష్ట్ర స్థాయిలో పెండింగ్లో ఉన్న కమిటీల నిర్మాణం తదితర అంశాలపై చర్చ జరిగే అవకాశముంది